మొత్తం డబ్బులంతా వసూలు చేసుకోవడం ఇవన్నీ చేశారు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది automatic order of for supply O F S అని పెట్టాం. Transparent formula, market driven. పంతొమ్మిది ఇరవై నాలుగు manual mode, discretion practices, major ఎంఎన్సీకి కూడా చేయడం, ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ వీళ్ళ మనుషులకు పెట్టుకోవడం, కొల్యూషన్ అవ్వడం మొత్తం చేసే పరిస్థితికి వచ్చారు. ముప్పై ఎనిమిది న్యూ బ్రాండ్స్ ఐఎంఎఫ్ఎల్, ఇరవై ఎనిమిది ఐఎంఎఫ్ఎల్, పది beer introduce during nineteen twenty ఫోర్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఇది లో క్వాలిటీ, చాలా డేంజరస్ ఫర్ హెల్త్. అవి కూడా ఫిగర్స్ ఉన్నాయి. ఏడు కంపెనీస్ ఎన్ఎస్జే, అదాన్, లీలా, N V, B nine, Sona, Monarch, owner వీళ్ళంతా కూడా ఓనర్ వీళ్ళంతా చూస్తే all new brands. Sale value పదహైదు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఏడు కంపెనీలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇరవై ఇరవై ఒకటి new brands of Adan, S N J sixty three percent stock hold with M R P నూట యాభై, అంటే నూట యాభై రూపాయల లోపల ఉండే ఎంఆర్పీలు వీళ్ళే మోనోపొలీ చేశారు sixty three percent one eighty M L. అంటే ఇరవై ఒకటి మొత్తం కొత్త బ్రాండ్ డామినేట్ చేస్తుంది అక్కడ. ఇరవై ఒకటి ఇరవై రెండులో new brands of Adan, S N J, Leela forty three percent of stock sold with M R P one fifty one eighty M L. New brands S N J sixty five percent of stock sold with M R P one twenty one eighty M L. ఇరవై రెండు ఇరవై మూడు new brands of S N G forty three percent of stock sold with M R P నూట నలభై వన్ ఎయిటీ ఎంఎల్. అంటే ఏ విధంగా క్యాప్చర్ చేశారో కంపెనీని మీరు చూస్తే వీళ్ళందరూ కూడా ఇష్టానుసారంగా ప్లే చేసి ఆర్డర్ తీసుకొని బలవంతంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు ఈ చార్ట్ చూస్తే ఇంట్రెస్టింగ్గా మొత్తం సప్లయర్ వైజ్ ఎంఎన్సీలు, నేషనల్ కంపెనీస్ యాభై మూడు పాయింట్ రెండు ఒక పర్సెంట్ పద్దెనిమిది పంతొమ్మిదిలో వాళ్ళ ప్రజెన్స్, ఇరవై మూడు ఇరవై నాలుగు ఐదు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ పడిపోయింది. కిందన కొత్త బ్రాండ్స్, లోకల్ కంపెనీలు నేను చెప్పిన ఇంతకుముందు బ్రాండ్స్ అన్ని ఇరవై మూడు ఇరవై నాలుగుకి నలభై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది, పద్దెనిమిది పంతొమ్మిదిలో పదహారు పాయింట్ తొమ్మిది ఆరు. అందులో కూడా కంపెనీస్ పేర్లు ఇచ్చాం. యునైటెడ్ స్పిరిట్స్ అని, Bernard Richard India Private Limited అని, ఎంఎస్ అలైడ్ బ్లెండర్ డిస్టరీస్ అని, ఈ విధంగా ఇవన్నీ కొత్తవి ఎమర్జ్ అయినాయి. అవన్నీ కూడా పాతవన్నీ నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ పోయే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ top five fast moving brands పద్దెనిమిది పంతొమ్మిదిలో మీరు చూస్తే ఈ పక్కన వాళ్ళ యొక్క షేర్ ఆఫీసర్ చాయిస్ అనేది ముప్పై ఐదు లక్షల ఎనభై ముప్పై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కేసెస్ అమ్మితే లాస్ట్ కొంచెం ఐదు లక్షల అరవై ఏడు వేలకు మిగిలారు వాళ్ళు కొద్దిగా. కొన్ని అయితే మీరు చూస్తే హెచ్డి హెవెన్స్ డోర్ విస్కీ అని ఇరవై ఒక్క లక్షల ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఉంటే జీరో అయిపోయారు. ఇంకో పక్క Seagram's Imperial Blue Finest Grain అది చూస్తే ఇరవై లక్షలు ఉండేది ఏడుకు వచ్చారు. మొత్తం ఆవరేజ్ని మీరు చూస్తే ఎవరైతే ఐదు top brands fast moving brands point nine one percent పడిపోయారు. అంటే తరిమేశారు, బ్రాండ్ని డెస్ట్రాయ్ చేశారు, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఆంధ్రాలో. ఇంకో పక్కన top five fast moving brands పద్దెనిమిది పంతొమ్మిది జీరో ఉండేవాళ్ళు విపరీతంగా పెరిగిపోయారు. Sherry Classic Blue Finest whisky, నేను చెప్పాను బూమ్ బూమ్ అని, అవి కూడా ఉన్నాయి. ఇష్టానుసారంగా ఇవన్నీ చేసి ఎక్కడికెక్కడికో తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు వీళ్ళు ఇష్ట ప్రకారం బ్రాండ్స్ అన్ని పెట్టి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈ మేజర్ ఎంఎన్సి డిస్క్రిమినేషన్ బ్రాండ్స్ మీరు చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉన్నటన్నీ కూడా టాప్ త్రీ బీర్ ఇవన్నీ. ఇవి పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ బ్రాండ్స్ పాపులర్గా ఉంటే అవి జీరో అయిపోయినాయి, చాలా వరకు కిల్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ లోకల్ బ్రాండ్స్ జీరో ఉండేటివి పన్నెండు లక్షలు ఈ మారి పెరిగే పరిస్థితి వచ్చింది. నేను నిన్నే అడుగుతున్నా, నాకు ఎప్పుడు తాగే అలవాట్లేదు, కానీ ఈ బ్రాండ్స్ చూస్తే ఎలక్షన్లో చెప్పాం బూమ్ బూమ్ అని, ఎక్కడున్నాయి పేర్లు తీసుకోమన్నా మా వాళ్ళు ఇచ్చారు ఈరోజు. బూమ్ క్లాసిక్ బీర్ అంట, బూమ్ సూపర్ స్ట్రాంగ్ బీర్ అంట, బూమ్ సూపర్ స్ట్రాంగ్ ఇది సుపీరియర్ స్ట్రాంగ్ బీర్ అంట. అందుకే నేను జనరల్గా మాట్లాడేవాడిని బూమ్ బూమ్ అని తెలియకుండా. అంటే ఏ విధంగా ఆడుకున్నారో ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం. నెక్స్ట్, దీనివల్ల మీరు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం ఏ కంపెనీ ఎట్లా చేశారని. నూట ఇరవై ఏడు కోట్లు పెండింగ్ బిల్స్ పెట్టి ఎంఎన్సీలకి పెర్నాడ్ రికార్డ్ అని, యునైటెడ్ బ్రీవరీస్కి, తొమ్మిది అదర్ కంపెనీస్కి పంతొమ్మిదిలో ఇవ్వాల్సిన డబ్బులు పెండింగ్ పెట్టి ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు వరకు పెట్టి తర్వాత కొద్ది కొద్దిగా ఇస్తా వచ్చారు. అంటే వాళ్ళని ఏ విధంగా వేధించాలో చేంజ్ చేయడం కోసం, ప్రొడ్యూస్ చేయకుండా చేయడం కోసం చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, దీనివల్ల నెట్